హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదైతే నేను నేతి బీరకాయ పచ్చడి చేస్తున్నానండి. నాకైతే ఈ నేతి బీరకాయని మా గార్డెన్ ఫ్రెండ్ మల్లేశ్వర్ గారు అయితే ఇచ్చేసారనమాట. ఇట్లా నేతి బీరకాయ పచ్చడి దానిలోకి రాగి దోశ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మల్లేశ్వర్ గారికి మరొకసారి thanks చెప్తున్నాను అనమాట. మంచి రెసిపీ తింటాకి నాకు నేతి బీరకాయనైతే ఇచ్చారనమాట. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత లలిత్ని పంపించేసేసి మొక్కలకి నీళ్లు పోస్తున్నానండి. చెట్టు వల్ల చాలా ప్రాబ్లం అయిపోయింది. చూసారా, నేల మీద ఎన్ని మొక్కలు పెట్టినా కూడా బతకట్లేదండి. నేనైతే ప్రయాసపడి వాటికి అయితే అన్నీ చేస్తున్నాను, కానీ ఎన్ని చేసినా ఎండ లేకపోతే మొక్కలు అయితే బతకవు కదండి. ఇంకా అయిపోయిన తర్వాత అయితే ఇదిగోండి కొన్ని ఫాల్స్ లైనింగ్స్ కావాల్సి వచ్చి అయితే నేను ముదినేపల్లి షాపింగ్ కోసమని అదే తీసుకోవడానికి అయితే వెళ్ళానమాట. ఇవన్నిటికీ లైనింగ్స్ ఫాల్స్ అన్నీ తీసుకున్నాను. అంటే మనవి కాదులేండి, కస్టమర్స్వే తీసుకున్నాను. కానీ ఇక్కడైతే డైలీ వేర్ శారీస్ అవి చాలా బాగున్నాయి అనమాట. తీసుకోమని అయితే అడిగారు, కానీ చాలా తీసుకోవాలి అని ఇదికి వచ్చే స్టేజ్కి వచ్చా, కానీ మనయే కుట్టుకోవాల్సిన చాలా బ్లౌజులు అయితే అట్లా ఉండిపోయినాయి కదా. ఇంక ఇప్పుడు ఎందుకులేండి, అవసరమైనప్పుడు తీసుకుంటానులే అని చెప్పేసి ఆ లైనింగ్స్ ఫాల్స్ తీసుకున్నాను. దానికి మ్యాచ్ అయ్యే దా దారాలు కూడా పక్కన షాప్లో తీసేసుకున్నాను అనమాట. తీసేసుకొని ఇంకైతే రిటర్న్ అయిపోయా. వచ్చేటప్పుడు ఖాళీగా వస్తే ఎట్లా అండి, ఇదిగోండి ఇక్కడ నర్సరీకి వెళ్ళాను అనమాట. అసలు ఎంత బాగున్నాయో ఇవన్నీ బోగన్విలియా అనమాట. అంటే మనం కాగిత పూలు అంటాం కదా అలా అనమాట. ఇది వచ్చేసి కడియం వాళ్ళ నర్సరీ అండి, ముదినేపల్లిలో రోడ్డు పక్కనే ఉంటుంది. ఇంకా అక్కడ చూసాను అనమాట, అసలు ఎంత బాగున్నాయి, ఇట్లాంటిది ఒక్కటి ఉంటే మన గార్డెన్లో పాలినేషన్కి ఎంత బాగుంటుందో కదా అనిపించింది. నెక్స్ట్ టైం అయితే ఎట్లయినా సరే దీన్ని అయితే మనం కొమ్మలతో బతికించాలబ్బా. అందరూ కొమ్మలతో బతుకుతున్నాయి అంటున్నారు, నేనైతే ఇప్పుడు ట్రై చేయలేదు, చేయాలి. ఒకసారి సుకన్య గారి దగ్గర తీసుకొచ్చి ఇస్తే అమ్మ పెట్టింది, బతికింది. కానీ వాటర్ పైపు అవి ఇవి తగిలి ఇంకా మొక్క అయితే చనిపోయింది. చూసారా దారి ఎంత బాగుందో, దారికి ఇటు అటు మొక్కలు చాలా అంటే చాలా బాగున్నాయి. చాలాసేపు అయితే ఇక్కడ ఉండిపోయాను. యాక్చువల్గా ఏంటంటే కొన్ని వీడియోస్ నేను ఇక్కడ రెండు చామంతి మొక్కలు కూడా తీసుకున్నానండి. ఇది వచ్చి ప్యాషన్ ఫ్రూట్, దీన్ని కూడా మనకి మల్లేశ్వర్ గారు అయితే ఇచ్చారనమాట. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి, అంటే చూసా కానీ ఎప్పుడు తినలేదు. ఇదిగో లోపలైతే పల్పు ఇట్లా ఉందనమాట. అయితే ఇది తినడానికి చాలా పుల్ల పుల్లగా ఉంది. అయితే మా అమ్మ నుండి లలిత కొంచెం షుగర్ అట్లా వేసుకుని అసలు తినేశారు. కానీ దీంతో నాకు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మల్లేశ్వర్ గారు అయితే జ్యూస్ చేసి ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. అయితే హెల్త్కి మంచిదంటండి ఇది. చక్కగా టేస్ట్ అయితే పుల్ల పుల్లగా బాగుంది, జ్యూస్ కూడా షర్బత్ లాగా. సో ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అయితే క్యాన్సర్ పేషెంట్స్కి అయితే మంచిది అంటున్నారు. ఎనీహో ఏదైనా సరే ఫ్రూట్స్ అనేవి ఇమ్యూనిటీని పెంచుతాయండి. కాబట్టి అన్ని రకాల ఫ్రూట్స్ మనం తినటం మంచిది. అయితే కొన్ని మనకి దొరికే ఫ్రూట్స్లోనే అన్నీ ఉంటాయని చెప్తున్నారు, కానీ ఇప్పుడు జామకాయ లాంటి వాటిలో అయితే చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఇదిగోండి అయితే నేను కైకలూరు వెళ్తున్న మా అక్క నేను వెళ్తుంటే పాప అనమాట నా వైపు అక్క వైపు మార్చి మార్చి చూస్తుంది. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి ఇంకా కొంతసేపటికి మా అక్క అయితే పాపని తీసుకుందనమాట. తీసుకుంటే ఇంకో నవ్వుతుంది మమ్మల్ని చూసి. చూసారా, ఈరోజు హోలీ క్రాస్ స్కూల్కి వెళ్ళాము కైకలూరులో ఆటపాకలో అనమాట.
మా అక్క వాళ్ళ పాపకి ఫీజు కట్టాక అక్క నేను వెళ్ళాము. అసలు ఎన్ని రకాల మొక్కలంటే ఎంత యూనిక్గా అనిపించిందండి. ఒకటే సైజు కుండీలు తీసుకున్నారు, ఒకటే రకం మొక్కలు పెట్టారనమాట. అసలు క్రోటన్స్ ఎంత బాగుందో అసలు. ఆ స్కూల్లో టీచింగే కాదు కానీ ఇట్లా మొక్కల వర్క్ చేయడానికి చేసినా చాలు అనిపించింది అనమాట. అంత బాగున్నాయి అనమాట కలర్ఫుల్గా. నాకైతే అంత బాగా నచ్చిందండి. సో మొత్తం అలా చూస్తూ ఉండిపోయాను. కానీ ఇంకా ఇక్కడ తీసుకొచ్చి అయితే ఆయమ్మ అయితే ఇంకా ఇంకా గులాబీలు క్రోటన్స్లు ఇంకా పెడుతుందనమాట. నా దగ్గర లేని కొన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి. కాకపోతే ఇంకా స్కూల్ కదండి, అడిగితే ఇస్తారో లేదో, ఇంకా సిస్టర్స్ ఫాదర్స్ అందరూ ఉన్నారు, మనం ఏం అడుగుతాంలే అని చెప్పేసి అయితే అడగలేదనమాట. ఇట్లాంటి చోట వెళ్ళినప్పుడు కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కదా. ఎందుకంటే మనం మొక్కలంటేనే ఇవ్వడం ఇచ్చిపుచ్చుకోవడం అని ఉంటుంది. ఇవ్వలేకపోయాం, తీసుకోలేకపోయాం, అడిగితే ఏమనుకుంటారు అని ఒక ఫీల్ అనమాట. ఇంకా అట్లా ఏమి అడగకుండా అయితే వచ్చేసామన్నమాట. చూసారా, డెకరేటివ్గా బాగా చేశారనమాట. వాళ్ళు పెట్టిన సెట్టింగ్ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. సో ఇంక ఇక్కడ మన దగ్గర లేని వెరైటీస్ అన్నీ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇవేవి లేవన్నమాట. కానీ ఏంటంటే చా మా గార్డెన్లో ఏంటంటే ఫస్ట్ అయితే మనం తింటాకి కావాల్సినవి అయితే పండించుకోవాలి, తర్వాతే మనకి డెకరేటివ్గా ఉండే పండి పెంచాలనుకుంటారనమాట. సరే ఈ క్రోటన్స్ వల్ల అంత ఇదేముందిలే అనుకున్నాం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇదిగోండి రేగిపళ్ళు బాగా కనిపించినాయి. ఇక్కడ ఒక కేజీ రేగిపళ్ళు తీసుకున్నాము. తర్వాత అక్క నేను కలిసి పక్కనే ఉన్న సీతయ్య గారి హోటల్కి వెళ్ళిపోయాం అనమాట. కైకలూరులో సీతయ్య గారి హోటల్ చాలా చాలా ఫేమస్ అండి. నాకు అక్కడ రవ్వ దోశ అంటే చాలా ఇష్టం. కానీ వెళ్ళాను కానీ అక్కడ రవ్వ దోశ అయిపోయిందని చెప్పేసి అన్నారు. ఆల్మోస్ట్ మేము వెళ్ళేప్పటికి మధ్యాహ్నం ట్వెల్వ్ అయిపోయిందిలేండి. ఇంకా సరే అని పరాటా అయితే తీసుకున్నాము, ఎందుకంటే వెళ్ళాంగా తప్పదు అని ఇంకా తీసుకున్నాం. యాక్చువల్గా అయితే పరాటా తింటే మాకైతే ఏమి ఇష్టం లేదు, ఇంకా అంతా ఇడ్లీ గారి అవే చెప్పారు. ఇంకా వద్దని చెప్పేసి పరాటా తీసుకున్నాం అనమాట అక్క నేను. సరే ఇంకా ఈవినింగ్ అయితే ఇంకొక వినోద్ గారు మా ఇంటి వెనకాల ప్రహరీ గోడ హైట్ మించిపోయి వచ్చేసి మొక్కలు మన వైపు వచ్చేస్తున్నాయి అనమాట సందులోకి. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసారు. క్లీన్ చేసి ఎందుకంటే మనగా క్యాంపస్లోకి వస్తుంది కాబట్టి మనమే కొట్టుకోవాలన్నమాట. అదైతే ప్రస్తుతం ఖాళీ స్థలమే, ఎవరు అక్కడ ఉండట్లేదు కాబట్టి ఎవరు క్లీన్ చేయట్లేదు అనమాట. ఇంకా అందుకని ఇంకా మనకే మంచిది కదా, చుట్టుపక్కల పాములు అవి కూడా చేరకుండా ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా వినోద్ గారే మొత్తం అయితే క్లీన్ చేసేసారనమాట. తప్పదు ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మన పని కాకపోయినా మనం చేయాలి, ఎందుకంటే ఉండేది మనం కాబట్టి మన సేఫ్టీ మనకు ముఖ్యం కాబట్టి. ఇంకా తిడుతున్నాను అనమాట, ఇది కూడా వీడియో తీసేసావా అని చెప్పేసేసి. చూసారా సీతయ్య గారి హోటల్ పరాటా. నాకు వీడియో క్లిప్పింగ్ ఇటు అటు మారిపోయిందండి, ఇందాక చూపించాల్సిన పరాటా ఇప్పటికి వచ్చేసింది అనమాట. ఇది సీతయ్య గారి హోటల్. కైకలూరు దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుందండి, సరౌండింగ్స్ ఉన్న వాళ్ళందరికీ సీతయ్య గారి హోటల్ ఎంత ఫేమస్ అనేది.
హోటల్ నుంచి బయటికి రావడమే ఇంకా ఇక్కడ అక్క నేను కలిసి సంతకి వెళ్ళిపోయాము. మేము వెళ్ళింది మంగళవారం అండి. మంగళవారం కైకలూరులో సంత జరుగుతుందనమాట, సంత మార్కెట్. ఇంకా మీ ఊర్లో సంతలు జరిగేది ఉందా? ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే మంగళవారం కైకలూరు చుట్టుపక్కల నుంచి దగ్గర దగ్గర పది పన్నెండు గ్రామాల వాళ్ళు వచ్చి సంత మార్కెట్లో అన్నీ కొనుక్కొని అయితే వెళ్తారనమాట. ఫ్రూట్స్ ఉంటాయి, వెజిటేబుల్స్ ఉంటాయి, ఇంకా ఎండు రొయ్యలు, ఎండు చేపలు, పచ్చి రొయ్యలు, పచ్చి చేపలు అన్నీ అనమాట. ఇంకా అన్నీ కొనుక్కొని వెళ్తారనమాట. ఒక్కొక్క గ్రామం నుంచి అయితే ఇంకా ఓన్లీ సంత సంత రోజే వచ్చి అన్నీ కొనుక్కెళ్తారు, మళ్ళీ సంత వరకు అవే వాడుకుంటారనమాట. ఇంకా అట్లా అయితే కొన్ని వెజిటేబుల్స్ మాత్రం తీసుకున్నామండి ఇక్కడ అక్క నేను. నేనే తక్కువే తీసుకున్నానులేండి, అక్కే ఎక్కువ తీసుకుంది. ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తీసుకుంది. ఇంకా అట్లా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అక్కడ నుంచి మమ్మల్ని వినోద్ గారు అయితే తీసుకొచ్చేసారు ఇంటికి. అన్నీ అయిపోయినాయి. ఈవినింగ్ వాకింగ్కి వచ్చేసాను అనమాట. వాకింగ్ వచ్చి వెళ్ళిన తర్వాత అయితే కంపల్సరిగా తీసుకొచ్చిన నేను అక్కడ కొన్ని పాట్స్ కొన్నానండి సంతలో, పక్క టెన్ రూపీస్ షాప్లో. ఇది ఒక్కొక్కటి వచ్చేసి థర్టీ రూపీస్ పడిందండి ఒక్కొక్క ప్లాంట్, ఒక్కొక్క కుండి. ఒక ఐదు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం ఎవరి దగ్గర నుంచి ఏమైనా మొక్కలు తెచ్చుకున్నాం అనుకోండి, పెట్టడానికి ఏమీ లేవని మనం ఆలోచిస్తూ ఆ మొక్కలు అలా పెట్టేలోపు రెండు రోజులు అవి చనిపోతున్నాయి. సో మనం రెడీగా పాట్స్ రెడీగా ఉంచుకున్నాం అనుకోండి, ఏమైనా మొక్కలు తేగానే మనం పెట్టుకోవటానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే అనుకున్నా. సో మనం తీసుకొచ్చిన కుండీలో అయితే ఇదిగోండి ఇట్లా ఈ చామంతులు అయితే పెట్టేశాను అనమాట. నర్సరీ నుంచి తెచ్చింది ఇవేనండి చామంతులు. రెండు రకాల చామంతులు తీసుకొచ్చాను. ఇట్లా అయితే రెండు పెట్టేశాను అనమాట. ఇంకా మూడు కుండీలు ఉన్నాయి. ఆ మూడు కుండీల్లో నేను మొన్న ఉమా పెద్ద గారింటికి గార్డెన్ మీట్కి వెళ్ళినప్పుడు నాకు రెడ్ కాగడమలు ఇచ్చారని చెప్పాను కదండి, అది కూడా పెట్టేశారనమాట. ఇదిగోండి ఓవరాల్గా వ్యూ అయితే ఇట్లా ఉంది. ఇంకా మొక్కలు అయితే ఉండాలి, పెద్ద గార్డెన్ అని నేనేం ఫీల్ అవ్వట్లేదు, కానీ కొంచెం పర్లేదు అనిపించింది నాకు. అయితే ఇంకెక్కువ ఫ్రూట్ ప్లాంట్స్ని అయితే మనం మెయింటైన్ చేయాలని అండి. ఇది వీడియో ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.